పెండింగ్ లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు, చంద్రబాబు జీతాలు, చంద్రబాబు జీతాలు, చంద్రబాబు జీతాలు, చంద్రబాబు జీతాలు. దాని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. మరో ఐదు రోజుల్లో భోగి, కనుమ, సంక్రాంతి పండగలు వస్తున్నాయి. అందరూ సంతోషంగా ఉంటారు, మున్సిపల్ కార్మికులు మాత్రం సంతోషంగా ఉండరు. అది ముఖ్యంగా ఆప్కాస్ కార్మికులు. ఎందుకంటే రెండు నెలలుగా జీతాలు లేవు, మూడో నెల ప్రారంభమవుతుంది. ఈఎంఐలు కట్టుకోలేదు, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోలేదు, ఇంటి అద్దెలు కట్టుకోలేదు. కనీసం పండగ వస్తుంది, పండగకైనా అరుసులు వండుకోవద్దా? వచ్చిన అల్లులకి ఏమీ వండొద్దా? చంద్రబాబు నాయుడు గారు ఎలా బతకాలి? పండగ ముందు మా ఉసిరేంటిది? మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు లేవే. దయచేసి ఇంకా పండగకి మూడు నాలుగు రోజులు ఉంది, మీరు మా మీద కనికరంగా ఆలోచించి మా జీతాలు మంజూరు చేయమని కోరుతున్నాం. అదేవిధంగా రెండో పాయింట్ వచ్చినప్పటికీ అరవై ఏళ్ళు, అలాగే డెత్ పోస్టులు, అదిగో పులి, అదిగో నక్క, అదిగో అయిపోయింది, ఇదిగో అయిపోయింది. నేను.